ఈ కాలం పిల్లలకు ఏమైంది? మందలించడాన్ని మహానేరంగా ఎందుకు చూస్తున్నారు? పెద్దలని చిన్న చిన్న మాటలకు ఎందుకు చిన్నబుచ్చుకుంటున్నారు? ఇన్ the same way Anakapalli జిల్లాలో ఇంట్లో జరిగిన చిన్న ఇన్సిడెంట్ కారణంగా ఒక యువతి బయటకు వెళ్ళిపోయింది. అలా వెళ్ళిన యువతి మళ్ళీ కనిపించలేదు. ఇంతకీ ఏం జరిగింది?
అనకాపల్లి గవరపాలెంకు చెందిన కీర్తికుమారి ఆచూకీ కోసం ఎస్డీఆర్ఎఫ్, అగ్నిమాపక సిబ్బంది నాన్ స్టాప్గా గాలిస్తూనే ఉంది. బట్ ఇప్పటిదాకా ఎలాంటి పురోగతి కనిపించలేదు. రోజులు గడుస్తున్నా కీర్తి జాడ తెలియకపోవడంతో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు. కీర్తికుమారి భారీ గణపతి ఏర్పాటు చేసిన ఉత్సవ కమిటీకి చెందిన నిర్వాహకుడి కుమార్తె. ఎంబీబీఎస్ పూర్తి చేసింది. ఓ బ్యాంకులో కాంట్రాక్టు ఉద్యోగిగా పనిచేస్తుంది. చాలా తెలివైన అమ్మాయి. ఎప్పుడూ సరదాగా నవ్వుతూ ఉండే కీర్తి ఆల్ ఆఫ్ సడన్ గా ఇంట్లో నుంచి కోపంగా వెళ్లిపోయింది. నేరుగా ఉమ్మలాడ దగ్గర శారదా నది వంతెనపై నుంచి కిందకు దూకేసింది. అది గమనించిన ఒకరు అధికారులకు సమాచారమిచ్చారు. అప్పటి నుంచి కీర్తి కోసం డే అండ్ నైట్ గాలింపు కొనసాగుతూనే ఉంది. సెల్ ఫోన్ ఛార్జింగ్ విషయంలో కీర్తి మనస్తాపానికి గురైందంటున్నారు బంధువులు. ఆ మాత్రం దానికే ఇంత కఠిన నిర్ణయం తీసుకుంటుందని ఊహించలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మా బ్యాడ్ టైము ఆయమ్మ టైం క్లాస్ తెలియదు కానీ ఆ రోజు నేను బ్యాంక్ బ్యాంక్ వెళ్ళిపోతాను, నేను బ్యాంక్ టైం అయిపోతుంది, ఛార్జింగ్ అయిపోతుంది, ఆయమ్మ పట్టుకోవడం, నేను అమ్మ నేను తొందరగా పూజలే వస్తారు, డిఎస్పీ గారు వస్తున్నారు, తొందరగా వెళ్ళిపోవాలంటే చిన్నదానికి ఫీల్ అయిపోయి నేను ముందు నేను అనుకుంటే జరగాలి కానీ మన మా నాన్న మా డాడీ వచ్చి ముందు మా పెట్టవద్దు అందరూ, అమ్మ నేను వెళ్ళిపోయిన తర్వాత పెట్టుకోరా, నేను వెళ్ళిపోతే బ్యాంక్ వెళ్ళని చెప్పాను. ఆ చిన్న మనస్తాపానికి గురయ్యి అలాగే నువ్వు వస్తాను, నువ్వు అది నేను ఛార్జింగ్ పెట్టుకోవద్దు అంటావా అని కోపంతో అలిగి వచ్చి వెళ్ళిపోతుంది, బ్యాంక్ వెళ్ళిపోతుంది కదా ఇంకెక్కడికి వెళ్ళిపోద్ది. అలాగే ఏమైనా మనం ఏమైనా లోపల తీసుకుంటుంది కదా ఏమైనా వెనకెళ్తారు, మా మాకైతే అటు ఎటువంటి అనుమానాలు లేవు మాకు.
కీర్తి ఎక్కడైతే దూకిందో అదే ప్రాంతంలో ముందు సెర్చింగ్ చేశారు. ప్రవాహం ఎక్కువైన కారణంగా పరిసర ప్రాంతాల్లో గాలింపు ముమ్మరం చేశామంటున్నారు ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది.
ఉదయం ఆరు గంటల నుంచి కూడా మనం ఈ మొత్తం ఆ ఉమ్మలాడ బ్రిడ్జ్ వరకు కూడా మొత్తం మనం దేవులాట చేస్తున్నాము. మళ్ళీ కిందకి దిగి మనోళ్ళు గేలం వేసి అన్ని ఏర్పాట్లు చేసి చాలా వెతుకుతున్నారు. సో ఈ రోజు కూడా మనకు దొరకకపోయేసరికి మనం చివరికి ఇక్కడ కసి కసింకోట బ్రిడ్జ్ వరకు వచ్చి ఇక్కడ నుంచి మొత్తం వెతకడం జరుగుతుంది. దీనికి లోకల్ ఎమ్మెల్యే గారు, నెక్స్ట్ ఆ ఎంఆర్ఓ గారు, ఎస్హెచ్ఓ గారు, ఎస్ఐ గారు అందరూ వచ్చి మాకు సూపర్వైజింగ్ చేసి ప్రతిదీ సపోర్ట్ చేస్తున్నారండి. యాక్చువల్గా అయితే స్టాటిక్ వాటర్ ఉంటే మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ అనేది ఎక్కడైనా దొ- దొరికిపోతుంది సార్. ఇప్పుడు యాక్చువల్ ఇది ఫ్లోటింగ్ వాటర్ జరుగుతుంది కాబట్టి ఎక్కువ ఫ్లో ఉంది సార్.
శనివారం కీర్తికుమారి ఆత్మహత్య చేసుకున్నట్టు ప్రత్యక్ష సాక్షి చెబుతున్న మాట. అయితే వేర్వేరు బృందాలు గాలిస్తున్నా ఎలాంటి ఫలితం కనిపించకపోవడంతో కుటుంబ సభ్యులు ఆందోళన చెందుతున్నారు.